అవు. Welcome to KUSHALA MEDIA. ఆత్మకూరులో హైదరాబాద్ హైడ్రా తరహా అక్రమ కట్టడాలను కూల్చివేయాలా? ఈ అక్రమ నిర్మాణాల వల్ల కాలనీల కాలనీలు మునిగిపోతున్నాయా? కాలువలపై నిర్మించిన మెట్లు, కాంపౌండ్ వాల్, కల్వర్టులను తొలగించాలా అంటే అవుననే సమాధానం వినబడుతోంది పురజనం నుంచి. వర్షాకాలం వచ్చిందంటే లోతట్టు కాలనీ ప్రజలకు కంటి మీద కునుకుండదు. ఏ అర్ధరాత్రిలో తెల్లవారుజామునో వర్షం ముంచెత్తుతుందనే భయం. లోతట్టు కాలనీల ప్రజలు నిద్రిస్తుండగానే వాళ్ళ ఇళ్లలోకి మోకాళ్ళ లోతు నీళ్లు చేరిన సంఘటనలు అనేకం. ఈ వరద నీళ్లకు నిత్యావసర సరుకులు కొన్ని తడిచి ముద్దవగా మరికొన్ని నీళ్లలో కొట్టుకుపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
ఇక్కడ చూడండి, మా ఇంటి గేట్ పైన నీళ్ళు వచ్చాయి. చాలా ఇంటి లోపలికి వచ్చినాయి గేట్. ఇక మా పాప చూడండి, కొంచెం మునిగిపోతుంది. అబ్బా బాబా, ఏమండి నీళ్ళు ఇవి? ఇక్కడ చూడండి, మా పోరగాళ్ళు బాగా చూస్తున్నారు నీళ్ళు గీళ్ళు.
వర్షాకాలం వచ్చిందంటే లోతట్టు కాలనీ ప్రజలకు కంటి మీద కునుకుండదు. ఏ అర్ధరాత్రిలో తెల్లవారుజామునో వర్షం ముంచెత్తుతుందనే భయం. లోతట్టు కాలనీల ప్రజలు నిద్రిస్తుండగానే వాళ్ళ ఇళ్లలోకి మోకాళ్ళ లోతు నీళ్లు చేరిన సంఘటనలు అనేకం. ఈ వరద నీళ్లకు నిత్యావసర సరుకులు కొన్ని తడిచి ముద్దవగా మరికొన్ని నీళ్లలో కొట్టుకుపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. అనేక ఏళ్లుగా ఇదే తంతు కొనసాగుతున్నా తమ పరిస్థితిని పట్టించుకునే నాదుడే లేడని, శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుతున్నారు వరద నీటిలో మునిగిపోతున్న కాలనీవాసులు. ఈ మునగ పాపం ఎవరిది? బలవుతున్నదెవరు? స్పందించేవారేరి? ఈ ప్రశ్నలకు సమాధానమున్నా తెలిసి తెలియనట్టుండిపోతున్నారు. హైదరాబాద్లో చెరువులు ఆక్రమించి పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టడం వల్ల వర్షం నీళ్ళన్నీ జనావాసాల్లోకి ప్రవహించి పేరు ప్రఖ్యాతలుగాంచిన ప్రాంతాలన్నింటినీ ముంచేస్తున్నాయి. దీన్ని అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో ఒక ప్రభుత్వ విభాగాన్ని ఏర్పాటు చేసి ఆక్రమణలను తొలగించేస్తున్నారు. ఇదే తరహాలో ఆత్మకూరులో గుండ్లకమ్మ వాగును చాలా భాగం వరకు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. పెద్ద పెద్ద కాలనీల్లో జనం కాలువలపై మెట్లు నిర్మించుకోవడం, తమ స్థలం కన్నా ముందుకు వచ్చి కాంపౌండ్ వాల్ నిర్మించడం, సిమెంట్ నిర్మాణాలు చేపట్టుకున్నారు. ఈ అక్రమ నిర్మాణాల వల్ల వర్షం నీరు కాలువల్లో కాకుండా రోడ్లపైకి ఎక్కి ప్రవహించడం వల్ల జనం ఇబ్బందులకు గురవుతున్నారు.
గుండ్లకమ్మ వాగు ఆత్మకూరు మున్సిపాలిటీలో దాదాపు 3 కిలోమీటర్ల పొడవునా విస్తరించింది. వాగును ఆనుకొని వందలాది ఇండ్లు, వేలాది మంది జీవనం కొనసాగిస్తున్నారు. భారీ వర్షం కురిసిందంటే వాగును ఆనుకొని ఉన్న జనం గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న సమయంలో ఇళ్లలోకి నీళ్లు చేరి తిండి గింజలు, సరుకులు, సామాగ్రిని ముంచేస్తున్నాయి. ఆత్మకూరు పట్టణంలోని రహమత్ నగర్, హుస్సేన్ నగర్, అక్కిరాజ్ కాలనీ, ఏకలవ్య నగర్, సాయిబాబా నగర్, గరీబ్ నగర్లు గుండ్లకమ్మ వాగును ఆనుకునే ఉన్నాయి. వానలు అధికంగా కురిస్తే వర్షం నీళ్ళని వాగుపై ప్రవహించి ఈ కాలనీలను ముంచెత్తుతున్నాయి. వీధుల్లో మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడి నడవడానికి వీలు ఉండడం లేదు. ఇళ్లలోకి నీళ్లు ప్రవహించడం వల్ల వంటలు చేసుకోవడం కూడా సాధ్యం కావడం లేదు. దాదాపు 10 రోజుల క్రితం కురిసిన వర్షం లోతట్టు కాలనీలను అతలాకుతలం చేశాయి. ఇల్లు, వీధుల్లో మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహించడం వల్ల ప్రజలు రాకపోకలు సాగించడం కష్టతరమైంది. ఏకలవ్యనగర్, ఇందిరానగర్, గరీబ్ నగర్, ఆర్డిటి కాలనీలు పూర్తిగా నీట మునిగిపోయాయి. వరద నీటి నుండి పూర్తిగా బయటపడడానికి దాదాపు వారం రోజుల సమయం పట్టింది. నీట మునిగిన కాలనీల్లో ప్రభుత్వం, దాతలు, స్వచ్ఛంద సంస్థలు, నాయకులు సామూహికంగా వంటలు వండి వడ్డించడం, ప్యాకెట్లు పంపిణీ చేసి ఆకలి తీర్చారు. మరి ఈ కాలనీలు నీట మునగడానికి గుండ్లకమ్మ వాగు ఆక్రమణలే కారణమా అంటే అవునని చెబుతున్నారు నీట మునిగిన కాలనీల ప్రజలు. గుండ్లకమ్మ వాగుకు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షం నీళ్లు, పంట పొలాల్లో నిల్వ ఉన్న నీళ్లు అధికంగా ప్రవహిస్తున్నాయి. ఈ నీళ్ళన్నీ భవనాసి వాగులో కలిసి సంగమేశ్వరం వరకు వెళ్తున్నాయి. గుండ్లకమ్మ కాల్వ చాలా ఏళ్ల క్రితం 60 అడుగుల వెడల్పు, 20 అడుగుల లోతు ఉండేదని పెద్దవాళ్ళు చెబుతున్నారు. పశువులు కాయడానికి వెళ్ళాలంటే ఈ కాలువలో మునిగిపోయేవారమని, మా చిన్నతనంలో ఈ కాలువలో ఈత కొట్టేవారమని వివరిస్తున్నారు. ప్రస్తుతం గుండ్లకమ్మ కాలువ కొన్ని ప్రదేశాల్లో 20 అడుగుల లోపే ఉంది. కాలువను ఆనుకొని నిర్మాణాలు చేపట్టడం వల్ల విస్తీర్ణం పూర్తిగా తగ్గిపోయిందని వివరిస్తున్నారు.
మాది ఆర్డిటి కాలనీ, దుద్దాల రోడ్డు. 15 సంవత్సరాల నుంచి మాకు బిల్డింగ్ ఇచ్చినారు. ఏ వసతి నోచుకోలేదు మా కాలనీ. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పట్టించుకొని మా కాలనీ బాగు చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆర్డిటి కాలనీ వాసులం.
మరికొంతమంది తమ ఇళ్ల ముందు కాంక్రీట్ బెడ్ నిర్మించుకోవడం, పెద్ద పెద్ద మెట్లు కట్టుకోవడం, కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడం వల్ల పూర్తిగా కుచించుకుపోయిందని తెలుస్తోంది. భారీ వర్షాలు కురిసిన సమయంలో ప్రజలను ముంపు నుండి రక్షించాలంటే గుండ్లకమ్మ వాగును ఆనుకొని ఉన్న అక్రమ కట్టడాలను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.
రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలలో
వాగు ప్రారంభం నుండి చివరి వరకు కాలువలపై ఆక్రమణలు అధికంగానే ఉన్నాయి.
ఆత్మకూరులో చాలా అత్యధికంగా ఆత్మకూరులో నీళ్లు అత్యధికంగా పోవడానికి కాస్త ఆలస్యం కావడం వలన ఇంకా ఇళ్లలో నీళ్ళు నిలబడి ఉన్నాయి.
గతంలో మున్సిపాలిటీ అధికారులు ఆక్రమణలను కూల్చివేయడానికి ప్రయత్నించగా కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల నిలిచిపోయింది.
చూస్తున్నారు మీరు, ఇప్పటికీ ఇంకా
మరికొంతమంది తమ నిర్మాణాలు సక్రమంగానే ఉన్నాయంటూ కోర్టును ఆశ్రయించడంతో ఇక అధికారులు చేసేది లేక మిన్నకుండిపోయారు.
మాత్రం విధంగా చేస్తారు. పూర్తిగా పోయే విధంగా నీళ్లు బండ నీళ్ళు తీసుకోవడంలో
ఈ ఆక్రమణల జోలికి వస్తే తమకెక్కడ రాజకీయంగా నష్టం వాటిల్లుతుందోనని నాయకులు ఇటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు.
అదేవిధంగా గత 4 రోజుల నుండి రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలలో చాలా బాగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగా ఆత్మకూరులో కురిసినటువంటి వర్షం చాలా అత్యధికం. ఈ వర్షంలో ముఖ్యంగా ఆత్మకూరులోని ఏకలవ్య నగర్, ఇందిరానగర్లో నీళ్లు అత్యధికంగా నిలబడడం, పోవడానికి కాస్త ఆలస్యం కావడం వలన ఇంకా ఇళ్లలో నీళ్ళు ఇప్పటికీ నిలబడి ఉన్నాయి. చూస్తున్నారు మీరు, ఇప్పటికీ ఇంకా నీళ్లు స్టాక్ అట్లే ఉన్నాయి. ఇందిరానగర్లో మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇది తాత్కాలికంగా అప్పటికప్పుడు నీళ్లు పోయే విధంగా చేస్తారే కానీ పర్మనెంట్గా పోయే విధంగా నీళ్ళు పన్న నీళ్లు పన్నట్టుగా వెళ్ళిపోయే విధంగా చూసే విధంగా చర్యలు తీసుకోవడం లేదు. దీనిపై ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలి. అంతేకాక ఇప్పుడు నీళ్లు తగ్గుతున్నాయి. విష జ్వరాలు ఎక్కువగా ప్రబలకుండా వెంటనే బ్లీచింగ్ పౌడర్, తర్వాత ఆయిల్ అట్లాంటివి వెంటనే స్ప్రే చేసి రోగాలు రాకుండా తీసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంది.